Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే aasara pension సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకి వితంతులకి డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే భారీగా అయితే పింఛన్ అయితే పెంచింది. వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున భారీగా అయితే పెన్షన్ అయితే పెంచి డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరు ఇస్తుంది, ఎన్ని నెలలకు సంబంధించింది ఇస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మెన్షన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున ఇస్తామనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణలో ఈ నేపథ్యంలో మనకు చేయూత పింఛనుగా వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీగా అయితే aasara pension పెంచి, అంటే చేయూత పింఛను పెంచి మనకైతే ఇవ్వబోతున్నారు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించిన కొంతమంది పింఛన్ అయితే పడ్డాయి, కొంతమంది పడలేదు. కాబట్టి ఎవరికైతే పింఛను పడలేదో వాళ్ళకైతే మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా మనకైతే డబ్బులు అయితే విడుదల చేయాలి. కాబట్టి పింఛన్ సంబంధించింది ఈ 2 నెలలకు సంబంధించింది మనకైతే మరి కాసేపట్లో మనకైతే పింఛన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే మీకు ఏదైతే డబ్బులు జమ కాదు. అలానే మీ ఫోన్ నెంబర్ మెసేజ్ కూడా రాకపోతే ఒకసారి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. కాబట్టి ఇది మొత్తానికైతే ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మరి కాసేపట్లో ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.